నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తెలంగాణ ఇంటర్ ఫలితాలలో గుంటూరు జిల్లా తెనాలి ఐతానగర్కు చెందిన ఎండ్రపాటి గ్రేసీ మాణిక్య చోజన్ రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించింది. ఈ నేపథ్యంలో స్థానిక తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, మండల విద్యాశాఖ అధికారి డాక్టర్ మేకల లక్ష్మీనారాయణ విద్యార్థిని అభినందించారు. అభినందించిన వారిలో బుద్ధిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఎండ్రపాటి అశోక్ కుమార్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాల ప్రభాకర్, ప్రముఖ న్యాయవాది పెల్లి విద్యాసాగర్, హైకోర్టు న్యాయవాది పెరికల డానియల్, అంబటి విజయరాజు, పిల్లి ప్రేమ్రాజ్, అంబటి శేషు, రాయపూడి వెంకటేశ్వరరావు, గెడ్డటి సుందర్ సునీల్, అందే శ్యామ్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ ఇంటర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత స్టేట్ లో సెకండ్ ర్యాంక్ సాధించిన మా ఐతానగర్ తెనాలి తెనాలికి చెందిన ఐతానగర్ పాప అయినటువంటి ఈ అమ్మాయిని హృదయపూర్వకంగా అందరం మేము ఆ, మేము అభినందిస్తున్నాం, ప్లస్ అమ్మాయిని ఆశీర్వదిస్తున్నాం. And her goal is to become one I A S officer, and definitely ఈ అమ్మాయి మా ఐతానగర్ పేరు నిలబెడుతుందని మాకు డెఫినెట్లీగా మాకు ఆ, గట్టిగా మాకు ఉంది. ఇక్కడ ఒక్క విషయం నేను చెప్పి ముగించేస్తానండి. నాలెడ్జ్ అనేది ఎవరి సొత్తు కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, చాలా మంది ఏమంటున్నారంటే ఈ ఎస్సీ ఎస్టీలు కేవలం రిజర్వేషన్ మూలనే వస్తున్నారు పైకి అని అంటున్నారు. That is total wrong. ఇంతకు ముందు ఆ, కంభంపాటి సంధ్యారాణి స్టేట్ ఫస్ట్ లో వచ్చింది ఒకప్పుడు, స్టేట్ ఫస్ట్ టెన్త్ క్లాస్. కాబట్టి ఇక్కడ దయచేసి స్టూడెంట్స్ స్టూడెంట్ గా చూడండి, ఎవరు కూడా ఆ రిజర్వేషన్ ఫలితం అది ఆ విధంగా చూడొద్దు. మరి ఈ అమ్మాయికి ఏం రిజర్వేషన్ ఉంటే మరి స్టేట్ లో సెకండ్ ర్యాంక్ సాధించిందని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి definitely we have to appreciate her and she will become an I A S officer shortly. Thank you very much. Thank you very much.
పాప మేరీ గ్రేస్ చో- మాణిక్య చోజన్, డాటర్ ఆఫ్ రాజేంద్ర. ఆ పాప తెనాలి తెనాలి ఆ, పేరుని ఒక విధంగా గట్టిగా నిలబెట్టిందనే చెప్పాలి. తెలంగాణ ఆ, ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆ, రాష్ట్రంలోనే ఆ, టాపర్గా నిలిచింది. అక్కడ నారాయణ ఐఏఎస్ కోచింగ్ అకాడమీలో ఇప్పుడే పాప మార్కుల విషయం తెలుసుకొని నేను చాలా ఆనందపడ్డాను. ఆ, వ్యక్తిగతంగా మన తెనాలి ప్రాంతానికి మంచి పేరు తీసుకొచ్చింది ఆ పాప. భవిష్యత్తులో కూడా ఐఏఎస్ లక్ష్యం అని చెప్పింది. ఖచ్చితంగా తన లక్ష్యానికి ఆ, చేరుకుంటుందనే నమ్మకం ఉంది. ఆ పాపతో మాట్లాడితే మంచి కాన్ఫిడెన్స్, నాలెడ్జ్ అర్థమైంది. ఆ, తండ్రి కోవిడ్ సమయంలో చనిపోవడంతో తల్లి వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ పాపను కష్టపడి చదివించిందనే విషయం కూడా మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఆ, తల్లిదండ్రులకి పిల్లలు బాగా చదవాలనే కోరిక ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ ఆశల్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు ఈ సెల్ ఫోన్స్ అన్ని లేకపోతే వివిధ రకాల చెడు అలవాట్లకి దగ్గర అవుతున్న ఈ తరుణంలో మరి వీటన్నిటిని అధిగమించి ఈ పాప ఉన్నత స్థానంలో ఉండడం కోసం చేస్తున్న ఈ ప్రయత్నం సక్సెస్ కావాలని, భవిష్యత్తులో మన తెనాలి ప్రాంతం పేరు మారుమోగాలని, ఈ పాప ఐఏఎస్ గా ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాపకి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్లో మన తెనాలి ప్రాంతానికి చెందినటువంటి ఐతానగర్కి చెందినటువంటి అమ్మాయి మరి హెచ్పిసి ర్యాంక్లో మరి నారాయణ కోచింగ్ సెంటర్లో చేరి మరి ఐఏఎస్ని లక్ష్యంగా పెట్టుకొని ఇంటర్మీడియట్ మరి first year, second year marks అనేవి కూడా కలిపి స్టేట్ సెకండ్ ర్యాంకు సాధించడం అనేది గర్వకారణం. మరి ఆ పాపను అభినందిస్తూ ఈరోజు మరి విద్యాశాఖ తరఫున మరి ప్రత్యేకంగా రావటం అనేది జరిగింది. మరి ఈ పాప అందరికి ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పేసి, బాగా చదువుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా బాలికలు చదువు విషయంలో బాలికలు మరి వెనకడుగేయకుండా, గతంలో ఇప్పుడు చూసినట్లయితే గతంలో వేరే విధంగా ఉండేది, ఇప్పుడు మాత్రం బాలికలు ముందంజలో ఉంటున్నారు, పై చేయిగా ఉంటున్నారు. మరి అందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తును కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ పాప భవిష్యత్తులో మరి వారు ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే మరి ఉన్నారో, మరి సివిల్ సర్వీసెస్ లో మంచి ర్యాంకును సాధించి ఒక సివిల్ సర్వెంట్ గా మరి మంచి ఆ, ఉన్నత స్థితిలోకి రావాలని చెప్పేసి నేను అభినందిస్తూ, ఆ పాప అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
Manikya chosen. నేను నారాయణ ఐఏఎస్ అకాడమీలో నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇంకా సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్నాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో నాకు four hundred four hundred and sixty eight వచ్చాయి out of four hundred and seventy five. Inter second year లో థౌసండ్ కి nine hundred and eighty seven వచ్చాయి. ఆ, నాకు ఇన్ని మార్క్స్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా మమ్మీ. మా మమ్మీ నన్ను ఎంతగానో మోటివేట్ చేశారు, చాలా ఇన్స్పైర్ చేశారు. ఇంకా నా కాలేజ్ కూడా నన్ను బాగా సపోర్ట్ చేసింది ఇన్ని మార్క్స్ రావడానికి. ఇంకా నాకు సపోర్ట్ చేసిన అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్, టీచర్స్ అందరికీ thank you so much.
ఒకసారి మీరు రండి.